ఉన్నాడు. నీ గురించి కాదు, నిన్ను గొప్ప చేయడానికి కాదు, మోషే నీకేదో నేను ఇచ్చానని నిన్ను నువ్వు చూపించుకోవడానికి నిన్ను ఆ దేశానికి తీసుకువెళ్ళట్లేదు. కానీ నాలుగు వందల ముప్పై సంవత్సరాలుగా నలిగిపోతున్నారయ్యా, శ్రమలు పడుతూ ఉన్నారయ్యా, అనేక మంది అక్కడే అక్కడే చనిపోయారయ్యా వారు పెట్టిన బాధలకి. వారు నాకు మొరపెడుతూ ఉన్నారు, అన్ని సంవత్సరాలుగా మొరపెడుతూ ఉన్నారు, ఇన్నాళ్ళకి నన్ను జ్ఞాపకం చేసుకున్నారు. నేను నిశ్చయంగా విన్నాను, వారిని విడిపించడానికి బయలుదేరు. మన ఆరు నెలల తర్వాత బయలుదేరు అన్నట్లు ఆయన అంటున్నాడు, ఇప్పుడే వెళ్ళు, ఇప్పుడే ఈ క్షణమే బయలుదేరి వెళ్ళు, ఈ రోజే బయలుదేరి వెళ్ళు, నీ భార్య బిడ్డలను అక్కడ వదిలేసి వెళ్ళు. ఎందుకంటే ఒకవేళ నువ్వు ఇబ్బంది పడుతున్నప్పుడు వారు నీకు ఆటంకం కావచ్చు కాబట్టి. అందుకే మనం అది అక్కడ తెలీదు. కొంతకాలం అయిన తర్వాత మామ తీసుకొని వస్తాడు పిల్లల్ని, భా భార్యని. అంటే భార్య కొంతకాలం వారి దగ్గర లేదు. మోషే వచ్చి అనేక విధాలుగా దేవుని మహిమను వారికి తెలియపరిచి వారిని విడిపించాడు. ఈరోజు అక్కడ విడిపించబడిన తర్వాత కొంత దూరం ప్రయాణం అవుతారు. కొంత దూరం ప్రయాణం అయిన తర్వాత ఎర్ర సముద్రం వస్తుంది. అదే పద్నాలుగో అధ్యాయంలో నేను తీయమన్నది. పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో కరెక్ట్గా ఒక రాత్రి బయలుదేరి వస్తారు. ఇలా ప్రతీదీ చనిపోయింది. ప్రథమ అన్నది, ఫస్ట్ అన్నది అందరికీ చనిపోయింది ఐగుప్తులో. ఐగుప్తులో ఏడుస్తూ ఉన్నారు, అయ్యో నా కొడుకు చనిపోయాడు, నా చిన్న పిల్లవాడు చనిపోయాడు, నా పశువు చనిపోయిందని అందరూ ఏడుస్తున్నారు. రాజు మొదలుకొని కింద దాసీల వరకు అందరూ ఏం చేస్తున్నారట, ఏడుస్తున్నారు. ఈ భాగం అంతా ఏడుస్తున్నారు, ఈ భాగం అంతా ఇజ్రాయేలీలు. వాళ్ళంతా సంతోషంతో దేవుణ్ణి స్తుతిస్తూ నడుం కట్టుకుని, ఇన్నాళ్ళకి దేవుడు నన్ను విడిపించబోయే రాత్రి, ఇన్నాళ్ళకి ఈ దేశంలో సజీవులుగా కనానుకి దేవుడు నన్ను ప్రవేశపెట్టే రాత్రి, ఇన్నాళ్ళకి దేవుడు మా మొర్ర ఆలకించిన రాత్రి. నిజమేనా? ఇది దేవుడు చేసిన గొప్ప కార్యం అనుకుని ఉండొచ్చు కదా. ఎన్నడూ మేము అనుకునే ఇక్కడి నుంచి బయటపడి బతికి బయటపడతామని మా కల్లో కూడా అనుకోలేదు. ఆశ్చర్య కార్యాలు జరిగించు దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఈరోజు ఐగుప్తు దేశంలో ఆ రాత్రి జరిగిన అదే కార్యం దేవుడు అటువంటి అద్భుత కార్యం మనందరి జీవితాల్లో జరిగించునుగాక. హల్లెలూయా. దాటి వెళ్ళిపోయారు సంతోషంగా, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, దేవునికి పస్కాను ఆరాధించారు, ఆనందంతో స్తుతిస్తూ తిన్నారు. ఆ రాత్రి అయిపోయిన తర్వాత కొంచెం దూరం ప్రయాణమే వెళ్తారు. ఎదురుగుంటా ఎర్ర సముద్రం, వెనకాతల ఫరో సైన్యం. వదిలేస్తాను అనుకున్నావా? ఈరోజు ఒకవేళ మారినట్టే మారి మళ్ళీ మార్పు వచ్చిన, తీరినట్టే తీరి సమస్యలు మళ్ళీ నీ వెనకాతల నేను ఉన్నాను, నేను వస్తాను, నేను విడిచిపెట్టను అన్న ఈరోజు ఇజ్రాయేలు వలె కాక మోషే వలె దేవుని మీద నమ్మకం ఉంచు. దేవుడు ఇచ్చిన వాగ్దానం ఈరోజు వీరు ముందు చూసిన వాళ్ళని, ఎక్కడ చూసిన వాళ్ళని ఇంకెప్పుడు చూడవు.
మరెన్నడూ ఎప్పుడు చూడమంటే మనం భయభక్తులు కలిగి కృతజ్ఞత కలిగి దేవుణ్ణి విడువక వెన్ అంటి పెట్టుకుని ఉన్నప్పుడు మాత్రమే అవి అన్నడు మన జీవితంలో రానే రావు. హల్లెలూయా. ఎర్ర సముద్రం ఉంది, ఫరో రథం వస్తుంది, ఫరో అంట అంత ఏడుపులో కూడా వాళ్ళ పరిస్థితి ఏంటంటే చనిపోయారన్న బాధ లేదు, వీళ్ళు వెళ్ళిపోతున్నారన్న బాధ ఉంది. వీళ్ళు మా దగ్గర నుంచి వెళ్ళిపోతారా, వీళ్ళు సుఖంగా ఉంటారా, వీళ్ళు ఒక జనంగా మారుతారా, వీళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తారా? యాక్చువల్గా అయితే చనిపోయిన వాళ్ళ గురించి కనీసం పుట్టినోడు మొదటి పుట్టినోడు కోసం కనీసం మూడు రోజులన్నా మూడు రోజులన్నా ఉంటుందా ఉండదా? పోనీ ఎంత మనకు దూర బంధువైనా ఎప్పుడో ఒకప్పుడు కలిసిన నాటనైనా ఒక్క రోజన్నా ఉంటుందా? మరి వీళ్ళకి అది కూడా లేదు. ఎంత దుర్మార్గులు అయిపోయారు వీళ్ళు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మేపారు కదా మొత్తం వీళ్ళు. అసలు ఏమీ లేదంట, పట్టుకోండిరా, బాధ లేదు. వాళ్ళు చచ్చిపోయారు, నా పిల్లలు చనిపోయారు, నా పశువులు చనిపోయినాయి, నేను ఎంత నష్టపోయానే, పోన్లే వాళ్ళని విడిపించడానికే కదా నేను నష్టపోయాను, వాళ్ళు నా దగ్గర ఉంచుకుంటే ఇంకా నష్టం వస్తుందేమో అని అనుకుంటలే. వాళ్ళని మనకి ఎలాగైనా వాళ్ళు వెళ్ళిపోతే ఎలాగా, మనకి ఎప్పటికీ వాళ్ళు దాసులుగానే ఉండాలి. వాళ్ళు మన చేతిలో కొరడా దెబ్బలు తింటానే ఉండాలి, వాళ్ళు మన కాళ్ళ కింద ఉండాలి. అది ఎలా కుదురుతుంది అనుకుని వెనకాతలు వెళ్ళారట. కానీ మోషే దేవుడికి ప్రార్థన చేసి దేవుడు అంటూ ఉన్నాడు, ఎందుకు నా వైపు చూస్తున్నావు? ఇప్పుడు దాకా అక్కడ దాకా నడిపించిన దేవుడు ఎక్కడి నుంచి, ఆ రాజ్యంలోంచి, ఆ దేశంలోంచి, వారి సైన్యాధిపతి చేతిలో నుంచి వచ్చేటప్పుడు కూడా మంచి బంగారం ఇచ్చి, బంగారం ఇచ్చేటప్పుడైనా వాళ్ళు జుంపు పట్టుకుని ఉంచేసుకోవచ్చు కదా, ఉంచే అధికారం ఉందా లేదా వాళ్ళకి? ఐగుప్తీలకి బాగా తిని ఉన్నారు కదా, బాగా బలవంతులు కదా, మరి బంగారం ఇచ్చేటప్పుడు ఎక్కడికి వెళ్తారు అని ఇలా పట్టుకుని కాళ్ళ దగ్గర పెడితే ఉంటారు. కానీ అక్కడ కూడా ఏమి ఇవ్వలే, బంగారం తెచ్చుకున్నారు, వెండి తెచ్చుకున్నారు. అక్కడ అనుమతినిచ్చిన దేవుడు ఆ దేశాన్ని దేశాన్ని దాటి రావడం అంటే మాటలా చెప్పండి, దేశాన్ని దాటే వచ్చేటప్పుడు అనుమతించిన దేవుడు, రక్షణ ఇచ్చిన దేవుడు ఈ సముద్రాన్ని దాటలేరా? ఒకసారి ఆలోచించండి మీరు. సముద్రాన్ని దాటనివ్వలేదా? లేకపోతే అక్కడ ఒక కార్యం జరిగించలేరా? లేదు, వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అంటే మన కళ్ళు ఎప్పుడూనట దేవుని వైపు కాకుండా కింద ఉంటుంది కదా సాతాను వైపు, దాన్ని ఎక్కువ చేస్తూ ఉంటా. అది చాలా గొప్పది. అసలు అవ్వదు అది ఆటంకం. స్తుతి ప్రాకారాన్ని కట్టుకుంటావో సాతాను ప్రాకారాన్ని కట్టుకుంటావో నీ చేతిలోనే ఉంది. హల్లెలూయా. వెంటనే వీళ్ళు ఐగుప్తు ఆ యొక్క ఐగుప్తు దేశాన్ని దాటారు, కొన్ని ప్రాంతాలు దాటారు. దాటిన తర్వాత ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూశారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, వాళ్ళు భయపడుతున్నారు నా ప్రజలు, నాలుగు వందల ముప్పై సంవత్సరాల వాళ్ళ బలాన్ని చూశారు, ఐగుప్తీలే బలాన్ని చూశారు.
కొరడా దెబ్బలను చూశారు, హింసను చూశారు, వాళ్ళ బలమే గొప్పదనుకొని చూస్తున్నారు. వాళ్ళకి ఇంకా ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు గొప్పతనం ఇంకా ఏంటో తెలియట్లేదు. అప్పుడప్పుడే నడుస్తున్నారు దేవుని భక్తిలో. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేనెవరో వీరు తెలుసుకున్నట్లుగా, వారు ఐగుప్తీయులు కూడా తెలుసుకున్నట్లుగా నేను ఒక కార్యం చేస్తాను, ఊరికినే ఎందుకు నా వంక చూస్తావు, సాగిపో, ముందుకెళ్ళిపో. ఎర్ర సముద్రాన్ని కర్రబెట్టి సాపాడు, రెండు పాయలు అయిపోయింది. వీళ్ళు వెళ్ళిపోతున్నారు బాగానే. మిరియాము గారు పాటలు పాడుతున్నాడు, యెహోవా శూరుడు, పరాక్రమ కార్యుడు, దేవుడు ఎన్నో అద్భుతాలు చేశారని వెళ్ళిపోతున్నారు. ఆయన వెనకాతలు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత సగం దూరం వచ్చాక ఒక డౌటు, వెనకాల ఈ గుర్రపు సౌండ్లు, ఈ రౌతుల సౌండ్లు స్పీడ్గా వస్తుంది. వాళ్ళకి ఏముంటుంది అంటే, ఇక్కడే మన వెళ్ళిపోయిన వాళ్ళు బాగానే వెళ్ళిపోయారు, చాలా లక్షల మందిలో కొంతమంది ఒడ్డుకి వెళ్ళిపోయారు, కొంతమంది దగ్గర దగ్గరలో ఉన్నారు, కొంతమంది వెనకాతలు ఉన్నారు. అంటే ఫరోకి వీళ్ళకి మధ్య పెద్ద తేడా ఏమీ లేదు. ఫరో వచ్చి ముందు చంపితే ఏమని చంపాలి, వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు వెనకాతలు ఉన్న వాళ్ళకి. దేవుడు అప్పుడు మాట్లాడుతున్నాడు ఈ మాట. ఏమంటున్నాడంటే, ఎందుకు భయపడి నా వంక చూస్తున్నారు? దేవుడు అప్పుడు వాగ్దానం చేస్తున్నాడు, అది చదవండి. అందుకు మోషే, భయపడుకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయబోయే రక్షణను మీరు ఊరక నిలుచుడి చూడడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా. ఏమంటున్నాడు? భయపడద్దు, నువ్వు దిగులు పడద్దు. హల్లెలూయా. ఉన్నదని నువ్వు అనుకుంటున్నావు, ఎందుకంటే నువ్వు చూస్తున్నావు కాబట్టి. ఇజ్రాయేలులాగా నువ్వు కూడా ఏం చేస్తున్నావు, వస్తున్నారా, సౌండ్ వినపడుతుంది కాబట్టి వస్తున్నారని నువ్వు చూస్తున్నావు, నువ్వు ఉంది అనుకుంటున్నావు. దేవుణ్ణి నమ్ము, దేవుడు ఖచ్చితంగా నిన్ను నన్ను ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ఆనందంతో సాక్షులుగా నిలవబెడతారు, తీసుకువెళతారు. నా జీవితంలో కార్యం జరిగింది అన్నట్టు నువ్వు నమ్మి ప్రవేశించు, దేవుడు ఖచ్చితంగా అని అంటున్నాడు. ఇక్కడ ఇప్పుడు జరగబోయే రక్షణ కార్యం, ఇప్పుడు జరగబోయే విడుదల కార్యం, ఈ సంవత్సరంలో జరగబోయే ఆదరించు నీ పట్ల జరిగే ఆదరణ కార్యం, నీ పట్ల జరిగే నీ జీవితంలో జరిగే గొప్ప కార్యం, ఆ విడుదల, ఆ సంతోషం, ఆ దిగులు ఉన్నాయనుకుంటున్నావేమో. సంతోషాన్ని ఇవ్వగలిగిన దేవుడు, దిగులుని తీసివేయగలిగిన దేవుడు. హల్లెలూయా. రక్షణ కార్యాన్ని, గొప్ప కార్యలుయా, హల్లెలూయా. ఆయన అంటున్నాడు, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. హల్లెలూయా, హల్లెలూయా. మరలా నేను మొదట తీసుకొచ్చిన దగ్గరికే వచ్చింది. రోషం కలిగిన దేవుడుగా మన పక్షం యుద్ధం చేయాలంటే ఎలా ఉండాలట? మనం హత్తుకొని ఉండాలి, ఆయన విడువక ఉండాలి, ఆయన చేసిన మేలులు కృతజ్ఞత కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు అంటున్నాడు, నీ పక్షంగా ఈ సంవత్సరంలో ఆయన యుద్ధాన్ని జరిగించబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన గొప్ప కార్యం మనుషులు జరిగిస్తే కొంతమందినే ఒక అరగంటలో పది మందినో ఇరవై మందినో కస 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 అని బాగా యుద్ధం వచ్చిన వాళ్ళు తిప్పగలరు. దీన్ని ఏమంటారు? కత్తిసాము వచ్చిన వాళ్ళు బాగా తిప్పి చంపగలరు. కానీ దేవుని ఒక్క కన్ను రెప్ప సైగ చాలు, అనేక మంది ఆ శత్రువులు అక్కడికక్కడే కూలిపోయారు. అక్కడ నేట మునిగి మరి అన్నడు వారు చూడనే చూడలేదు. ఈరోజు నువ్వు అనుకో, ఎందుకు ఎన్ని సంవత్సరాలుగా నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉండి బాధపడుతున్నావో, దేని నుంచి విడుదల కలగాలనుకుంటున్నావో, ప్రభువా ఆ సిచ్యువేషన్ నా జీవితంలో మరెన్నడూ నేను చూడనే చూడను. ఎందుకంటే యెహోవా మన పక్షంగా యుద్ధాన్ని జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరంలో నువ్వు పెట్టిన బాధను, నువ్వు పెట్టిన కన్నీరును, నువ్వు పడ్డ బాధను ఆయన నిశ్చయంగా చూశారు. నిశ్చయంగా నీ కన్నీటికి జవాబుని ఈ సంవత్సరంలోనే దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇంకోటి ఏంటంటే మరెన్నడు ఇకన్నడు మనము తిరిగి వాటిని చూడనే చూడం. అవమానాలే కానీ, నిందలే కానీ, ఆర్థిక ఇబ్బందులే కానీ మరెన్నడు తిరిగి చూడనే చూడం. హల్లెలూయా. ఎందుకంటే యెహోవా సైన్యములకు అధిపతియగు యెహోవా నీ పక్షంగా నా పక్షంగా కార్యాన్ని జరిగించేశాడు. హల్లెలూయా. ఎప్పుడో తెలుసా, మోషేతో మాట్లాడిన రోజే మోషే బయలుదేరాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ రాత్రే మన పక్షంగా కార్యాలు జరిగించడానికి దావదూతలు బయలుదేరుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చే సంవత్సరం ఈ పాటికి దేవుడు సాక్ష్యాలతో మనందరినీ తృప్తిపరచును గాక. హల్లెలూయా.